Global summit అద్భుతమైన ఆలోచన అన్నారు తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ. రాబోయే కాలంలో తెలంగాణ ఏ విధంగా ఉండాలనే దానిపై సమ్మిట్లో చర్చలు జరుగుతాయన్నారు. ఫ్యూచర్ సిటీ నుంచి మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అక్కడికి చేరుకున్న దృశ్యం చూస్తున్నాము. మరి కాసేపట్లోనే ఆయన ప్రసంగించబోతున్నారు. ఆయన ప్రసంగం అనంతరం ఈ రోజు సమ్మిట్ ప్రారంభం కాబోతోంది. సో 3 సెషన్లలో వివిధ అంశాలపై చర్చించబోతున్నారు. తెలంగాణలో రెండేళ్ల ప్రజాపాలన, పెట్టుబడులకు గల అవకాశాలు, తెలంగాణ సర్కార్ అందించే సహకారం, విజన్ 2047 డాక్యుమెంట్ లక్ష్యాల గురించి ముఖ్యమంత్రి అతిథులకు వివరిస్తారు. ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఇప్పటికే సమ్మిట్కి రాజకీయ నాయకులు, మంత్రులు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. గ్లోబల్ సమ్మిట్ ఒక అద్భుతమైన ఆలోచన అన్నారు తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ. రాబోయే కాలంలో తెలంగాణ ఏ విధంగా ఉండాలనే దానిపై సమ్మిట్లో చర్చలు జరుగుతాయన్నారు. ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండాలి, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది అన్నారు. ఇంకా ఆయన ఏమన్నారు మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
గ్లోబల్ సమ్మిట్ దగ్గరికి ఒక్కొక్కరుగా మంత్రులు చేరుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కొద్దిసేపట్లోనే ఇక్కడికి ముఖ్యమంత్రి కూడా రానున్నారు. అయితే అనేక విషయాలకు సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్న నేపథ్యంలో హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా కనిపిస్తున్న నేపథ్యంలో మనతో పాటు హెల్త్ మినిస్టర్ దామోదర్ నరసింహ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి ఫస్ట్ ఏం చెప్పదలుచు?
Global Telangana rising 2047 global summit అనేది ఒక అద్భుత ఆలోచన. రాబోయే కాలంలో తెలంగాణ సామాజిక ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉండాలి, సో స్కిల్ డెవలప్మెంటే కానీ, మహిళా సాధికారతనే కానీ, మన ప్రాంతాన్ని అన్ని కోణాలలో ఏ రకంగా అభివృద్ధి చేయాలి, 3 ట్రిలియన్ ఎకానమీ కావాలి 2047 వరకు, 2034 వరకు 1 ట్రిలియన్ కావాలి. అందులో మా హెల్త్ ఉన్నది, accessible, affordable and equitable health care for everyone. So మనకు సమాజంలో కావాల్సింది మొట్టమొదట ప్రమాణాలతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత. దానికి తోడు హెల్త్లో నీ ప్రైమరీ సబ్ సెంటర్సే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్సే కానీ, సెకండరీ హెల్తే కానీ, టెరిషరీ హెల్తే కానీ, ఎన్సిడి ఉన్నది ఇప్పుడు, నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ ఉన్నాయి, క్యాన్సర్ ఉంది, డయాబెటీస్ ఉన్నది. దీనిపైన ప్రతి గ్రామంలో ప్రతి సంవత్సరం కనీసం 2 సార్లు స్క్రీనింగ్ జరగాలి. చివరకు క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా పాలియేటివ్ కేరే కానీ, కీమియోథెరపీ కానీ జిల్లా స్థాయిలో ఆ పేషెంట్కు అందియాలి. ఆ తపన ప్రభుత్వాన్ని. Telangana has a clear vision on the economic growth, on the social equality, on education, on health.
Thank you. So మొత్తానికి ఒక విజన్తో ముందుకెళ్తున్నాం. ఆ విజన్ ఏంటనేది రేపు జరగబోయేటువంటి విజన్ డాక్యుమెంట్లోనే తెలుస్తుందని చెప్పి ఖచ్చితంగా విద్య వైద్యానికి సంబంధించిన దానిపైన కూడా అనేక సంస్కరణలు తీసుకొస్తాం, స్టెప్ బై స్టెప్ కూడా ముందుకెళ్తాను కూడా అటు హెల్త్ మినిస్టర్ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Over studio.